Hello YouTube family, welcome to my channel Manasa Satheesh. చూసారా ఎన్ని జంటలు కూర్చున్నాయో? దాదాపుగా వంద జంటలు కూర్చున్నాయి ఈరోజు. ఎందుకంటే శివ కళ్యాణం చేపించుకుంటున్నారు అందరూ. అందులో మేము కూడా ఉన్నాము. ఇప్పుడే స్టార్ట్ అవ్వలేదు ఇంకా. మేము అందరం వచ్చి అయితే కూర్చున్నాము. అందరి పేర్లు నోట్ చేసుకున్న కళ్యాణం అనేది స్టార్ట్ చేస్తారు. ఓన్లీ పూజ చేయించుకునే వాళ్ళు మాత్రము ముందు కూర్చోవాలి, మిగతా వాళ్ళంతా వెనకాల కూర్చున్నారు. ఏంటంటే జంటలతో వచ్చిన వాళ్ళందరూ వెనకాల కూర్చున్నారు. ఇవి విగ్రహాలు, శివుడు పార్వతి విగ్రహాలు. వీటికే ఇప్పుడు కళ్యాణం చేపిస్తారు. ఇంకా పూజారులు అయితే రాలేదు, వాళ్ళు వచ్చాక స్టార్ట్ చేస్తారు. ఆలోపు అన్ని జంటలు అయితే ప్రిపేర్డ్గా కూర్చొని ఉంటారు. ఇక్కడ మనమైతే ఎలాంటి పూజ చేయాల్సిన అవసరం లేదు, మొత్తము వాళ్ళే చూసుకుంటారు, పంతులు వాళ్ళే. మనకి మనకైతే శివ కళ్యాణానికి పదిహేను వందల టికెట్ ఉంటుంది. దాంట్లోనే మనకి ఐదుగురికి భోజనాలు కూడా ఉంటాయి. ఇది ఎక్కడ అంటే వేములవాడలో, వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్లో చేసుకుంటున్నాం మేమైతే. మనం లోపలికి వచ్చిన తర్వాత దాదాపు అరగంట తర్వాత అయితే కళ్యాణం అనేది స్టార్ట్ అవుతుంది.
అతిప్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
కళ్యాణం స్టార్ట్ అయ్యి ఆల్రెడీ చాలాసేపు అయిపోయింది, కాకపోతే వీడియో అయితే తీయలేదు.
అఘోరచక్షురవదిగ్మేది శివామదిత్య స్వాస్వర్చాః జీవసోర్దేవకామాస్యోన షణ్ణో భవద్దివదేశం చతుష్పదే. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
స్టాప్ చేయి, స్టాప్ చేయి.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత.
ఇలా కళ్యాణం అయిపోయిన తర్వాత మనం స్వామివారికి కట్నాలు అనేవి చదివించుకోవచ్చు. ఇలా ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి కట్నాలు రాయించుకుంటారు. అలాగే మనం కళ్యాణం అయిపోయిన తర్వాత అలా ప్రసాదము ఇస్తారు మనకి. లడ్డు, పులిహోర ప్రసాదం ఇస్తారు. ఇచ్చిన తర్వాత దంపతులకి, కళ్యాణం చేయించుకున్న దంపతులకి మగవారికి కండువ, ఆడవారికి అయితే చీర పెడతారు. ఇలా ఒక్కొక్క జంటకి అలా ఇస్తూ ఉంటారు. ఇచ్చిన తర్వాత మనమైతే అమ్మవారికి ఓడి బియ్యం అనేవి సమర్పించుకోవచ్చు. అలా మనం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓడి బియ్యం పోసుకోవచ్చు. ఇంకా కార్తీక మాసం కాబట్టి టెంపుల్ పైన చాలామంది ఉన్నారు. ఇక్కడ కార్తీక దీపాలు వెలిగించుకోవడానికి అయితే చాలామంది వచ్చారు. ఈ బిల్డింగ్లోనే శివ కళ్యాణము ఇంకా సత్యనారాయణ పూజలు అనేవి జరుగుతాయి.
ఇలా చాలామంది అయితే దీపాలు పెట్టారు గుడి మీద. చూడొచ్చు అసలు ఎంతమంది ఉన్నారో, అసలు ప్లేస్ లేదు కూర్చోవడానికి అయితే. మేమైతే కళ్యాణానికి ముందే దర్శనం చేసుకొని వత్తులు కాల్చుకొని మేము కళ్యాణానికి వెళ్ళిపోయామన్నమాట. ఇవైతే మనకి లోపల కోళ్ళాగలు కట్టేస్తారు కదా, వాటికైతే ఆహారంగా తీసుకెళ్తారు అరటి పండ్లు, గరక. ఇంకా మా అమ్మ అయితే అక్కడ కొబ్బరికాయ కొడుతుంది. ఇంకా మేము కళ్యాణంకి వెళ్ళొచ్చి బయటకు వచ్చేసాము. చెప్పాను కదా టికెట్ మీద ఐదుగురికి భోజనాలు ఉంటాయి. మనం ఎక్స్ట్రా టికెట్స్ కావాలన్నా వాళ్ళు ఇస్తారు, తీసుకోవచ్చు ఆ టికెట్తోనే. మేమైతే ఇప్పుడు భోజనం చేయడానికి వెళ్తున్నాము. అది ఎక్కడ అంటే మనం టెంపుల్ దర్శనం చేసుకున్నాక బ్యాక్ సైడ్ నుంచి మెట్లు దిగి వెళ్తాం కదా, అక్కడ నుంచి వెళ్ళాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వాళ్ళంతా స్వామివారి సేవకు వచ్చిన వాళ్ళు. అదైతే ప్రసాదం కౌంటరు. మేమైతే ఇలా వెనకాల నుంచి వెళ్తున్నాము. ఇక్కడైతే మనకి ఇవి చాలా ఫేమస్ వేములవాడలో, పేలాల ముద్దలు అంటారు. ఇంకా ఇక్కడైతే పెద్ద విగ్రహం ఉంటుంది స్వామివారిది. ఇలా మనం మెట్లు దిగిన తర్వాత మనకు రైట్ సైడ్ నుంచి వెళ్ళాలి. రైట్ సైడ్కి స్ట్రైట్గా వెళ్తే మనం భీమేశ్వర ఆలయం దగ్గర ఉంటుంది దాదాపు ఈ అన్నసత్రం అనేది. మాకు టికెట్ పైన ఐదుగురు తినొచ్చు. ఇంకా మేము ఎక్స్ట్రా ఉన్నాం కాబట్టి ఎక్స్ట్రా టికెట్స్ తీసుకున్నాము. ఒక టికెట్ ఒక టికెట్ ఏమో ఖాళీగా ఉండి వేరే వాళ్ళకి ఇచ్చేసాము తినడానికి. అలా మనం ఎవరికైనా దానం చేయొచ్చు. ఇక్కడైతే వాళ్ళకి టికెట్ ఇస్తే మనల్ని కౌంట్ చేసి లోపలికి పంపిస్తారు. ఇదంతా భోజనశాల. ఫస్ట్ అయితే కూర్చున్న దగ్గరికే వచ్చి వడ్డించేవారు, కానీ ఇప్పుడు మొత్తం సిస్టమ్ చేంజ్ చేశారు. మనమే వెళ్ళి వడ్డించుకొని రావాలి. ఈరోజు మెనూ అయితే సాంబారు, పాలకూర పప్పు, సోరకాయ కర్రీ చేశారు. డైలీ ఇదే ఉంటుందో చేంజ్ చేస్తారో అయితే తెలియదు. మాకైతే ఈరోజు అది పెట్టారు.
టెంపుల్లో కళ్యాణం అనేది మనకి అన్ని రోజులు జరుగుతాయి, ఒక శివరాత్రి రోజు తప్ప. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.